Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఎస్బీఐ కస్టమర్లకు అయితే భారీ న్యూస్, షాకింగ్ న్యూస్. ఈ నెల ముప్పై వరకే పొడిగి తగ్గింపు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన నాలుగు వందల రోజుల ప్రత్యేక fixed deposit scheme S B I Amrit కలశంకు గడువు త్వరలో ముగియనుంది. ఈ పథకం కింద ఎఫ్డిఐ ఖాతా తెరవడానికి గడువు సెప్టెంబర్ ముప్పైన ముగుస్తుంది. ఏప్రిల్ పన్నెండున ప్రారంభించిన ఈ నిర్దిష్ట ఎఫ్డిఐ ప్లాన్కు మంచి అవకాశం లభించింది. దీంతో ఈ పథకానికి గడువును పలు పలుమార్లు ఎస్బీఐ పొడిగిస్తూ వస్తుంది. కస్టమర్ల సంఖ్య పరంగా దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన ఎస్బీఐ ఏడాది నుంచి రెండేళ్లలో టెన్యూర్తో అందిస్తున్న సాధారణ ఎఫ్డి పథకాలతో పోలిస్తే అమృత్ కలశ్ ఎఫ్డి ప్లాన్పై సాధారణ కస్టమర్లను, సీనియర్ సిటిజన్లకు సుప సుమారు ముప్పై బేసిక్ పాయింట్ల వడ్డీని అదనంగా అందిస్తూ వచ్చింది. ఇక అమృత్ కలశ్ ఎఫ్డిఐ రేట్లు, ఫిక్స్డ్ డిపాజిట్ల స్కీమ్ను మనకు చేసుకున్న సాధారణ కస్టమర్లకు ఏడు ఒక ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేటు, సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఆరు శాతం రేట్లు లభిస్తుంది. ఇది నాలుగు వందల రోజుల ప్రత్యేక టెన్యూమర్ ప్లాను. మరోవైపు ఒకటి రెండు సంవత్సరాల టెన్యూమర్ అంటే ఎఫ్డి ప్లాన్కు సాధారణంగా కస్టమర్లకు ఆరు పాయింట్ ఎనిమిది, సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ మూడు శాతం వడ్డీని ఎస్బీఐ చెల్లిస్తూ వచ్చింది. కాబట్టి ఈ నెల ముప్పైవ తారీఖు లాస్ట్ లాస్ట్కు కాబోతుంది. మళ్ళీ పెంచే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఈ నెల చివరి వారం వరకు అయితే తెలుస్తుంది అని చెప్పడం జరిగింది.